Hi friends, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? లడ్డూ చేసేటప్పుడు పూస పడతాం కదా, ఆ పూస రౌండ్గా బాల్ లాగా వచ్చేలాగా లడ్డూని పర్ఫెక్ట్గా మొదటిసారి చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు చూపించబోయే కొలతలతో లడ్డు చేసినట్లయితే పర్ఫెక్ట్గా మంచి టెక్స్చర్తో లడ్డు వస్తుంది. Let's get into the video friends.
Audio Jungle. Audio Jungle.
ముందుగా లడ్డు ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలాంటి చిల్లులదైనా లేదా ఇదైనా, లేదంటే నార్మల్గా ఇంట్లో ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఈ చిల్లులు గెంటు ఉంటుంది, ఇలాంటిదైనా ఉంటే సరిపోతుంది. అలాగే విస్కరు, టీ జల్లెడ కడతాం కదా, అది ఒక చిన్న బాండలు ఉంటే సరిపోతుంది. ముందుగా స్టవ్ వెలిగించి బాండలు పెట్టి ఒక టేబుల్ స్పూన్ అయితే నెయ్యి వేసాను. ఇప్పుడు కొన్ని జీడిపప్పులు, అలాగే కొన్ని బాదం పప్పులు లేదా ద్రాక్ష ఏదైనా మీకు నచ్చింది వేసుకొని ఇలాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. లడ్డు తినేటప్పుడు మధ్య మధ్యలో ఇలా పలుకులు తగులుతూ ఉంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ ద్రాక్ష కూడా బాగా ఫ్రై అయ్యే వరకు, బాగా గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని వీటిని పక్కకు తీసి పెట్టేసేసుకుంటే సరిపోతుంది. మరీ మాడిపోయేలా కాకుండా లైట్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడు సేమ్ బాండిల్లోనే ఆయిల్ పోసి మీడియం ఫ్లేమ్లో హీట్ అవనిద్దాము. ఇప్పుడు దీనిలోగా నేనైతే పూస పట్టడం కోసం పిండి అయితే కలుపుకుంటున్నాను. ఇప్పుడు చూపిస్తున్న ఈ గిన్నెతో రెండు గిన్నెలు శనగపిండి తీసుకొని half tablespoon baking soda add add చేసుకున్నాను. ఇప్పుడు దీంతోనే సేమ్ అదే గిన్నెతోనే ఒక గిన్నె నీళ్ళు తీసుకొని కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకుంటూ పిండిని బాగా కలుపుకోవాలి. వీలైనంత వరకు పిండి కలపడానికి విస్కరు లేదా గుంట గరిటె ఉంటే దాన్నైనా ఉపయోగించి పిండి అయితే కలపండి. ఎందుకంటే పిండి ఉండలు లేకుండా బాగా వస్తుంది. ఇప్పుడు చూపిస్తున్నాను కదా గుంట గరిట, ఇలాంటి గరిటతోనైనా పిండిలు లోపల పిండి అనేది ముద్దలు లేకుండా బాగా నీట్గా కలుపుకోవాలి. పిండి టెక్స్చర్ అనేది బాగా సాఫ్ట్గా రావాలి. పైకి తీసుకొని వేసినప్పుడు రిబ్బన్ లాగా పడేంత సాఫ్ట్గా వస్తే సరిపోతుంది. చూపిస్తున్నాను కదా, ఇలాంటి టెక్స్చర్ వస్తే సరిపోతుంది. ఇలా పిండి అంతా మొత్తంగా కలుపుకున్న తర్వాత ఫస్ట్ ఆయిల్ హీట్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. నేనైతే ఒక చిన్న డ్రాప్ వేస్తున్నాను. వెంటనే పైకి లేసింది కదా, ఇలా ఉన్నప్పుడు ఆయిల్ హీట్ అయిందని అర్థం. ఇప్పుడు పిండిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనం లడ్డు చేయడానికి పూస అయితే రెడీ చేసుకుందాము. ఇప్పుడు నేను ముందుగా చూపించిన మూడు గరిటెల్లో మీకు ఏ గరిటె అందుబాటులో ఉంటుందో ఆ గరిటె తీసుకొని ఒక గుంట గెంటితో కరెక్ట్గా ఒక గెంటి తీసుకొని అయితే దాంట్లో వేయండి. ఇప్పుడు చూస్తున్నారు కదా, కింద చిన్న చిన్న డ్రాప్స్ లాగా పడుతుంది. అలా డ్రాప్స్ లాగా పడాలి, రబ్ చేయకూడదు. పిండి రబ్ చేసినప్పుడు ఆ మొత్తం ఒక దగ్గర పడిపోయి బాల్స్ లాగా రాకుండా పూసంతా అతుక్కుపోయే ఛాన్స్ ఉంటుంది. అలా కాకుండా ఇలా విడివిడిగా ఒక్కొక్క డ్రాప్ లాగా పడుతుంటే పూస అయితే బాల్ లాగా వస్తుంది.
జస్ట్ అలా ట్యాప్ చేసుకుంటే సరిపోతుంది గరిటని. ఇలా తర్వాత పూస అంతా వేసేసిన తర్వాత గరిట ఫ్రంట్ సైడు బ్యాక్ సైడు నీట్గా ఇలా క్లీన్ చేసుకోవాలి. ఇదైతే పూస వేసిన ప్రతిసారి క్లీన్ చేసుకోవాలండి, లేదంటే పూస పెద్దదిగా మందంగా పడిపోతుంది, అలాగే బాల్ లాగా అయితే రాదు వేసుకునేటప్పుడు. కాబట్టి ప్రతిసారి అయితే క్లీన్ చేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, పూస ఒత్తినప్పుడు అలాగా మరి పిండిలాగా కాకుండా మెత్తగా ప్రెస్ చేసినప్పుడు మెత్తగా వచ్చేలాగా ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని తీసి పక్కనే పెట్టేసుకోవచ్చు. మరీ బాగా ఫ్రై అయ్యే వరకు ఉంచితే అది లడ్డుగా కాకుండా కారాస్ చేసినట్టుగా అయిపోతుంది. కాబట్టి ఈ స్టేజ్లో ఉన్నప్పుడే పూసనంతా తీసేసి మళ్ళీ ఫ్రెష్గా ఇంకోసారి అయితే పూస పట్టుకోవాల్సి వస్తుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో చేసినట్టయితే ప్రతి పూస రౌండ్గా బాల్ లాగా అయితే వస్తుంది. లడ్డు చేసేటప్పుడు చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది టెక్స్చరు. సేమ్ ఇదే ప్రాసెస్లో మళ్ళీ వేసుకోవాలి పిండంతా. చూస్తున్నారు కదా, ఆ డ్రాప్స్ అనేవి అలాగే కింద పడాలి. మనం చేత్తో ఎక్కువగా రబ్ చేసేసి వేసేసడం వల్ల అయితే బాల్ లాగా అయితే రాదు. సేమ్ మిగిలిన పిండి అంతా కూడా ఇలాగే మనం చేసి పెట్టుకొని పూసంతా రెడీ చేసుకోవాలి. చేత్తోనే లైట్గా ట్యాప్ చేస్తే సరిపోతుంది. ఇలా పూస వేసిన ప్రతిసారి మర్చిపోకుండా గరిటెను మాత్రం రెండు సైడ్లు అయితే క్లీన్ చేసుకోవాలి. ఇది మాత్రం కంపల్సరీ చేయాల్సిన స్టెప్పు. ఇలా చేయలేదంటే పూస అయితే బాల్ లాగా రాదు. కాబట్టి ప్రతిసారి ఇలా క్లీన్ చేసుకోవడం అయితే కంపల్సరీ. అలాగే ముందుగానే ఒక గిన్నెలో పక్కన నీళ్ళు పెట్టుకోండి. ప్రతిసారి చెయ్యి కూడా వాష్ చేసుకుంటూ ఉండాలి. ఎందుకు వాష్ చేసుకోవాలంటున్నానంటే మళ్ళీ మళ్ళీ చేత్తో గరిటె పట్టుకున్నప్పుడల్లా పిండి అంతా గరిటెకి అయిపోతుంది కదా, అందుకని నీట్గా చెయ్యి అయితే ఒకసారి కడిగేసుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా డ్రాప్స్ ఎలా పడుతుందో. ఇలాగే సేమ్ ప్రాసెస్లో అంతా చేసేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. అలాగే పూస తీసుకునేటప్పుడు మనకి అంతా ఒక్కసారిగా గరిటెతో తీసుకోలేము కాబట్టి నేను టీ వడకట్టే గరిటెతో మిగిలిన పూస అంతా తీసి ముందులోకి వేసుకున్నాను. లేదంటే మిగిలిన పూస త్వరగా ఫ్రై అయిపోయి కారాస్లాగా అయిపోద్ది. కాబట్టి వెంటనే పూస అనేది పక్కకు తీసి పెట్టుకోవాలి. కాబట్టి నేనైతే దాన్ని హెల్ప్గా తీసుకున్నాను. ఇక్కడ నేను పూస పట్టడం అనేది ఒకే గరిటెతో కాకుండా ఇలా మూడు గరిటెలు చూపించాను కదా, మూడు ఆ మూడు గరిటెలతో మూడు సార్లుగా చూపిస్తున్నాను. అంటే ఈ గరిటెతో కూడా కిందకి పడిపోకుండా ఎలా వేసుకోవాలనేది కూడా నేను ఇక్కడ చూపిస్తున్నాను. జస్ట్ ఇదైతే సింపుల్గా ఊరికే లైట్గా కదపాలి, లేదంటే ఆ సైడ్స్లో నుంచి కింద పడిపోయే ఛాన్స్ ఉంటుంది పిండి. కాబట్టి లైట్గా అలా కదిపి కదపనట్టుగా కదుపుకుంటే సరిపోతుంది.
కంప్లీట్గా పిండి అంతటిని ఇలా పూసలాగా పట్టేసేసిన తర్వాత ఇక పాకం బట్టి మిగతా ప్రాసెస్ని అయితే స్టార్ట్ చేద్దాము. చూస్తున్నారు కదా, పూసంతా రౌండ్ రౌండ్గా బాల్లాగా చాలా చక్కగా వచ్చింది టెక్స్చర్ అంతా. ఇప్పుడు పాకం కోసం అయితే నేను ప్రిపేర్ చేయబోతున్నాను. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకుంటామో సేమ్ అదే కప్పుతో అదే కొలతలతో అయితే చక్కెర కూడా తీసుకోవాలి. లడ్డు అనేది చక్కెరతోనైనా బెల్లంతో కూడా చేసుకోవచ్చు. నేను రెండు కప్పుల పిండికి రెండు కప్పుల చక్కెర అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో ఒక కప్పు కన్నా కొంచెం తక్కువగా నీళ్ళు అయితే పోసుకుంటున్నాను, లేదా ఒక త్రీ ఫోర్త్ తీసుకున్నా కూడా సరిపోతుంది. ఇప్పుడు ఈ చక్కెర అంతా దీంట్లో బాగా కలిసే వరకు దీన్ని కలుపుకుంటూ ఉండాలి. చక్కెర అంతా బాగా కరిగిపోయి పాకానికైతే రెడీ అవ్వాలి. చూస్తున్నారు కదా, చక్కెర ఆల్మోస్ట్ అంతా కరిగిపోవచ్చింది. పాకం చేసే దగ్గరే చాలా జాగ్రత్తగా చేసుకోవాలి, మరీ తీగ పాకం కాకుండా. ఇప్పుడు చూపిస్తున్నాను కదా తీగ ఎలా లేస్తుందో, మరీ గట్టిగా కాకుండా తీగ లైట్గా వదులుతుంది కదా, అలాంటి స్టేజ్లో ఉన్నప్పుడే దీంట్లో యాలకుల పొడి వేసేసుకోవాలి. పాకం సరిగా పట్టకపోతే లడ్డు లడ్డు చేసేటప్పుడు అనేది అసలు సరిగా రాదు. కొంతమంది గట్టిగా అయిపోతుంది పాకం మరీ ఎక్కువ తీగ వచ్చే వరకు పెడితే, లేదంటే తీగ ఏర్పడక ముందే పా పూసంతా పాకంలో వేయడం వల్ల లడ్డు అనేది పాకం ఎక్కువ అయిపోయి లడ్డు లూజ్ అయిపోయి అసలు లడ్డు చుట్టడానికి కూడా రాదు. నేనైతే ఇప్పుడు ఇందులోకి కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేశాను. ఇలా దీన్ని ఒక టూ త్రీ మినిట్స్ బాగా మరగనిచ్చిన తర్వాత ఇప్పుడు పూస అంతటిని కొంచెం కొంచెంగా మన చక్కెర పాకంలో అయితే నేను యాడ్ చేస్తున్నాను. ఇలా యాడ్ చేసిన తర్వాత ఒకసారి గరిటతో పూసంతా బాగా కలుపుకోవాలి. కింద నుంచి బాగా పాకం మొత్తం లడ్డు బాగా పీల్చుకోవాలి. కాబట్టి కింద నుంచి ఒకసారి అంతా బాగా కలిపేసేసి ఒక దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోవాలి. అలా పక్కన పెట్టే ముందు ఇందులో ఒక టేబుల్ స్పూన్ అయితే నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఇలా వేయడం వల్ల లడ్డు మీద చక్కెర క్రిస్టల్స్ లాగా ఫామ్ అవుతుంది కదా, అలా రాకుండా ఉంటుంది. దీంట్లోనే డ్రై ఫ్రూట్స్ కూడా యాడ్ చేసేసుకొని దీన్ని మొత్తంగా ఒకసారి అంతా కలిపేసేసుకుంటాను. మొత్తం పాకం మొత్తం పీల్చుకోవాలి ఇది. ఇలా అంతా ఒకసారి బాగా కలిపేసేసి కాసేపు అనేది దీన్ని పక్కన ఉంచేస్తే పాకం మొత్తం నీట్గా పీల్చేసుకుంటుంది. ఇలా కలిపేసి నేనైతే కాసేపు దీన్ని పక్కన పెట్టేస్తాను.
చూస్తున్నారు కదా పాకం అంతా ఎలా పీల్చుకుంటుందో. ఇప్పుడు దీన్ని మరొకసారి ఇంకా బాగా కలుపుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డు చుట్టేసుకోవాలి. లేదంటే బాగా ఆరిందంటే మళ్ళీ లడ్డు చుట్టుకోవడం కష్టం అయిపోద్ది. దానికన్నా ముందుగా నేనైతే ఇప్పుడు ఆల్రెడీ ఇదంతా పీల్చుకున్న తర్వాత కాసే కాస్త దీంట్లో నుంచి పక్కకు తీసి పెట్టేసి కాస్త మిక్సీ పట్టుకోవాలి పౌడర్ లాగా. ఇదంతా మిక్సీ పట్టేసి మెత్తగా ఇప్పుడు చూపిస్తున్నాను కదా, మరీ మెత్తగా కాకుండా మరీ బరగ్గా కాకుండా ఇలా కలుపుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని అంతా ఇందులో వేసేసి ఒకసారి బాగా కలిపేసుకొని లడ్డు చుట్టుకుంటే సరిపోతుంది. ఎందుకంటే ఇలా చేయడం వల్ల లడ్డు చుట్టుకోవడం అనేది చాలా ఈజీ అవుతుంది. అలాగే లడ్డు మేకింగ్ కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. కాబట్టి ఇలా ఇదంతా వేసేసుకొని బాగా కలుపుకొని ఇంకా లడ్డు చుట్టుకుంటే మన లడ్డు అయితే రెడీ అయిపోయింది. ఇది లడ్డు అంతా ఆరిపోకుండా కొంచెం కొంచెంగా ప్లేట్లోకి తీసుకుంటూ లడ్డు చుట్టుకోవడం అయితే స్టార్ట్ చేస్తే సరిపోతుంది. ఇంకా లడ్డు అయితే చుట్టు పెట్టేసేసాము. చూసారు కదా, చాలా పర్ఫెక్ట్గా రౌండ్గా పూస పూసగా లడ్డు అనేది చాలా బాగా వచ్చింది. ఇదే కొలతలతో మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే వీడియో మీకు నచ్చినట్లయితే my like చేయండి.